ఓకే.
మీరు లైఫ్లో బాగుండాలి, మంచిగా.
జయమ్మ పచ్చడ చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా చేస్తుంది. ఎవరైనా పచ్చడి కావాలన్నప్పుడు, ఎవరైనా కావాలంటే జయమ్మ దగ్గర రండి, అద్భుతమైన పచ్చడి పెట్టిస్తారు. అసలు వాసన అయితే అదిరిపోతుంది, ఇల్లంతా కూడా పచ్చడి వాసనే వస్తుంది. అసలు ఊహించడానికి సరిపోనంత టేస్ట్గా ఉంది. మేము మాత్రం ఇప్పుడే కొంచెం కొంచెము టేస్ట్ చూసినామండి, చాలా బాగుంది. ఇప్పుడు కలిపి కలిపి పెడతాంటే వాసన అదిరిపోతుంది. ఎవరైనా పచ్చడి కావాలన్నప్పుడు రండి. ఇగో మంచి డబ్బాలు కూడా కొనుక్కొచ్చారు.
కావాలంటే నెంబర్ పెడతాం, 9866156564.
ఓకేనండి.
ఫోన్ చేయమని చెప్పు. 9866.
9866.
156.
156.
564.
564.
ఈ నెంబర్ కాల్ చేయమని.
ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు పచ్చళ్ళు కావాలంటే అద్భుతమైన పచ్చడి మీరు తినొచ్చు.